యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. పెదకూరపాడు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు పెదకూరపాడు హోసన్నా మందిర్ వారి ప్రేమపూర్వక ప్రత్యేక ఆహ్వానం. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరమనబడును. హోసన్నా హోసన్నా మినిస్ట్రీస్ వారు నిర్వహించు నూతన మందిర ప్రారంభోత్సవం. నూతన మందిర ప్రారంభోత్సవం నిర్వహించు తేదీ రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఒకటవ తేదీ బుధవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు. నిర్వహించు స్థలం మనకు సమీపంలోని హోసన్నా మందిర్ గ్యాస్ కంపెనీ ఎదురు అమరావతి రోడ్డు పెదకూరపాడు నందు. వాక్యోపదేశకులు యేసయ్య సేవా పరిచర్యలో బహుబలముగా వాడబడుచున్న హోసన్నా మినిస్ట్రీస్ దైవజనులు పాస్టర్ అబ్రహం గారు ప్రవచనాత్మకమైన శుభ వర్తమానమును అందించి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు గనక ప్రేమతో మిమ్ములను ఆహ్వానించుచున్నాం.
ప్రియమైన వర్లరా, నీ ద్వారా నీ ద్వారానే దేవుడు నిన్ను నిలబెట్టి వేల సంఖ్య ప్రజలకు నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. నీ సాక్ష్యము ద్వారా, నీ జీవితం ద్వారా, నీ ప్రార్థన ద్వారా, నీ ప్రయత్నం ద్వారా వేవేల ప్రజలకు నీవు ఆశీర్వాదకరంగా మారబోతున్నావు. బహుతరములకు నా దేవుడు నిన్ను సంతోష కారణముగా మార్చునుగాక, మార్చునుగాక.
రండి, కుటుంబ సమేతముగా పాలుపంపులు పొందండి. యేసయ్య కృప ఆశీర్వాదములు పొందుకొనండి. నిర్వహించు తేదీ రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఒకటవ తేదీ బుధవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు. ప్రేమతో ఆహ్వానించువారు hosanna Mandir, Pedakkurapadu. Cell number nine zero three zero seven four seven two eight seven. Join us live on YouTube Hosanna Ministries official. ప్రార్థించండి, పాల్గొనండి. హోసన్నా హోసన్నా నూతన మందిర ప్రారంభోత్సవం. అందరూ ఆహ్వానితులే.